మూడు చింతలపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి వచ్చిన సందర్భంగా పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, మా తమ్ముళ్లకు, అన్నలకు మీ అందరికీ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు మీ అందరినీ చూస్తుంటే తప్పకుండా మూడు చింతలపల్లి మున్సిపల్ చైర్మన్ గా అందరి కౌన్సిలర్ని గెలిపిస్తారని నాకు నమ్మకం కుదిరింది. ఇంత పెద్ద ఎత్తున అక్క చెల్లెళ్ళు వచ్చిందంటేనే అది శుభసూచకం ఇది. అందుకనే మీ అందరి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ వచ్చే ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్ చైర్మన్ పై కాంగ్రెస్ జెండా ఎగరాలి. ప్రతి పేదవారి గుండెల్లో ఈ ప్రభుత్వం చేపడుతున్న, ప్రజా ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు పేదవారికి అందరూ ఇల్లు కట్టుకోవాలి. పేదవాడు ఎవరు కూడా బాధపడకుండా ఈరోజు తెల్ల రేషన్ కార్డు అనేది పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్క కార్డన్న వచ్చిందా మీకు? ఒక్క కార్డన్నా? ఇవాళ తెల్ల కార్డు వచ్చింది, సన్న బియ్యం వచ్చింది, ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఇవాళ చిన్న ఇళ్లలో కరెంటు బిల్లు లేదు. ఇవన్నీ పేదవాళ్ళు ఒక్కసారైనా కేసీఆర్ గారు ఆలోచన చేసిన పేదోళ్ళ గురించి. అదే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఈ కార్యక్రమం చేస్తూ ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సభాధ్యక్షులు మా సోదరులు వజ్రేష్ యాదవ్ గారు, అలాగే మా అన్న ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా విప్పుగా ఉన్న మహేందర్ అన్నకు, అలాగే మా సుధీర్ అన్నకు ఎక్స్ ఎమ్మెల్యే, అలాగే మా సోదరుడు చిన్న చిన్ననాటి మిత్రుడు హరివర్ధన్ రెడ్డి గారికి, ఇంకా ఈ రోజు కార్యక్రమం పాల్గొంటున్న మన మహిపాల్ రెడ్డి గారికి, మహేందర్ రెడ్డి గారికి, కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న జక్కల నరసింహ గారికి, దోసబాల వెంకటేష్ గారికి, బొమ్మలపల్లి నరసింహ యాదవ్ ఏ మార్కెట్ చైర్మన్ గారికి, అందరూ కూడా పేరు పేరున ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. చాలా మున్సిపాలిటీ తిరిగేది ఉన్నది. అన్నిటికంటే ముఖ్యం ఇవాళ మూడు చింతలపల్లి, ఐలంపేట, అలియాబాద్ మున్సిపల్ చైర్మన్లు గెలిపించి మన గౌరవ ముఖ్యమంత్రి గతంలో మీ అందరి ఆశీర్వాదంతో పార్లమెంట్ లో అడుగుపెట్టి తన గళాన్ని వినిపించి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇయ్యాలని మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఇది గెలిపించే వరకే ఈ ఓటు పేదవారికి సంబంధించిన ఎన్నికలివి. ఇవాళ ఇవాళ పోతే రేవంత్ రెడ్డి గారు పదవి పోదు, నా పదవి పోదు.
కానీ పేదవానికి ఇల్లు కావాలన్నా, పేదవానికి కష్టం వచ్చినా, పేదవాడు హాస్పిటల్లో పోవాలన్నా ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ నుంచి ఐదు లక్షలకి వెళ్ళి పది లక్షలు చేసినాం. ఈ రోజు ప్రతి కాన్స్టిట్యూన్సీలో రెండు వందల కోట్లతోని మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివించాలని కూలికి నాలుగుపై ఒక పూట ఉపవాసం ఉండి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంటే రాష్ట్రంలో ఇరవై వేల కోట్ల రూపాయలతోని ప్రతి అసెంబ్లీలో రెండు వందల కోట్లతోని ఇవాళ కోటీశ్వరులు చదువుకునే స్కూల్ కట్టిస్తున్న మన ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఆలోచన చేసి పేదోళ్లకు మంచి విద్యనిస్తే వాళ్ళు బాగుపడతారని చెప్పి ఒక ఆలోచనతో అలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇల్లే కాదు, మీ
అందుకోసం ఇక్కడ ఉండేటువంటి ఇరవై నాలుగు వార్డులు ఇరవై నాలుగు వార్డు అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా, అందుకోసం మీరంతా కూడా కష్టపడాలని, రాబోయేటువంటి ఇయ్యాల నుంచి ఎనిమిదో రోజే ఎనిమిది రోజులు కూడా ఎన్నికలు లేవు కాబట్టి దయచేసి మన ప్రభుత్వంలో పనిచేయాలంటే మన అభ్యర్థి.